Patriji ధ్యాన మహాయాగానికి సహకరించిన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ధ్యానులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు. పత్రి గారు ఈ కైలాసపురిలో సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఎప్పుడు సార్ తోటి 25 సంవత్సరాల నా ప్రయాణంలో నాకు సార్ ఎప్పుడు డిస్కస్ చేశారు, ప్రపంచమంతా మనం తిరిగిన డిసెంబర్లో మాత్రము ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయాగాలు మనం అందరం కలిసి చేసుకోవాలని. మనకి ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నా మన ఊళ్ళల్లో పత్రిజీ గారు ఎన్నుకొని పత్రిజీ శక్తి స్థలాన్ని ఇక్కడ ఏర్పాటు చేయించుకున్నారు, వారే చేయించుకున్నారు. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత కైలాసపురి డెవలప్మెంట్లో మన వంతు భాగస్వామ్యం తీసుకోవడం, ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగాలు నిర్వహించుకోవడం ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క బాధ్యత. పత్రి గారు చెప్తుంటారు, తులసి దళం పుస్తకం అందరూ చదివే ఉంటారు, తక్షణ కర్తవ్యం అని. ఇప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకి నేనున్నానంటూ ముందు నిలబడేవాడే పిరమిడ్ మాస్టర్ అని. So I know my dear friends, ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు, మారం గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనకున్న డెఫిషిట్ని మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్న మాస్టర్స్ అందరం కలిసి క్లియర్ చేసుకుందాం. నెక్స్ట్ ధ్యాన మహాయజ్ఞాన్ని అద్భుతంగా నిర్వహించుకుంటాం మనమంతా. సత్సంకల్పాలు చేయడమే కాదు, సత్కర్మల్లో కూడా మనం భాగస్వాములు అవ్వాలి. ఆలోచనే కాదు, కార్యాచరణలో కూడా మనం ఉండాలి. My dear friends, సార్తో ఎన్నోసార్లు విన్నాను, సార్ చెప్పిన మాటే నేను మీ ముందు పెడుతున్నాను. దయచేసి ఈ విషయాన్ని అందరూ గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you one and all.